హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఈరోజు వీడియోలో అయితే కనుక ఏపీలో ఇళ్ల పట్టాలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. ప్రస్తుతం ఏపీలో అయితే కనుక మరోసారి కొత్త ప్రభుత్వం అయితే కొలువుదీరింది. నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రమాణ స్వీకారం చేశారు. ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అయితే కనుక మళ్ళీ కొత్తగా ఇళ్ల పట్టాలు ఇస్తారా లేదా, ఒకవేళ ఇస్తే ఎంత స్థలం ఇస్తారు, కొత్తగా అప్లై చేసుకోవడానికి మళ్ళీ ఏమైనా అర్హతలు ఉన్నాయా, అలాగే గత ప్రభుత్వం అంటే వైఎస్ జగన్ హయాంలో ఇచ్చిన ఇళ్ల పట్టాలకు సంబంధించి ఇప్పుడున్న ఏపీ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుంది, ఒకవేళ ఆల్రెడీ ఇచ్చిన ఇళ్ల పట్టాలకు సంబంధించి మళ్ళీ డబ్బులు రిలీజ్ చేస్తారా లేదా, అలాగే గతంలో టీడీపీ హయాంలో ఉండగా టిడ్కో ఇళ్లకు సంబంధించి కీలక ప్రకటన చేసి డబ్బులు అయితే కనుక కొంతమంది దగ్గర కట్టించుకోవడం జరిగింది. కొంత బ్యాంకులోను కొంత మేమైతే కనుక ఇస్తామని టిడ్కో ఇళ్ళు ఇచ్చిన వారికి సంబంధించి కూడా కొంత డబ్బులు అయితే కట్టించుకోవడం జరిగింది. మరి ఇప్పుడు ఆ ఇల్లు ఇస్తారా లేదా, ఎంతకాలం పడుతుంది, ఇలా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని ఆల్ అనే ఆప్షన్ పెట్టుకున్నట్టయితే నేను చేసే ప్రతి అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ వస్తుంది. కొత్త ప్రభుత్వంలో తీసుకునే లేటెస్ట్ నిర్ణయాలు కానీ అప్డేట్స్ కానీ ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. సో వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి రీచ్ అవుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. సో ఇక వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే ఏపీలో కూటమి ప్రభుత్వం జనసేన, భారతీయ జనతా పార్టీ, టీడీపీ మొత్తం ముగ్గురు కలిసి భారీ విజయం అయితే కనుక సాధించిన విషయం తెలిసిందే. ఇక ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం కూడా చేసేశారు. ఇప్పుడు ఏపీలో ఉన్న పరిస్థితులపై పలు కొత్త నిర్ణయాలు అయితే కనుక చంద్రబాబు నాయుడు గారు అయితే తీసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఇళ్ల పట్టాలకు సంబంధించి కూడా ఇప్పుడు నిర్ణయం తీసుకోబోతున్నట్లుగా సమాచారం అయితే వస్తుంది. అప్పట్లో ఎన్నికలకు ముందు ప్రచారంలో ఎన్నికల హామీల్లో భాగంగా చంద్రబాబు నాయుడు కీలక హామీలు అయితే ఇచ్చారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇళ్ల పట్టాల పంపిణీలో భాగంగా పేదలందరికీ కూడా నాణ్యమైన ఇళ్లు అయితే అందిస్తాము. అలాగే గృహ నిర్మాణాలకు సంబంధించి ఇళ్ల స్థలాలు కూడా టీడీపీ హయాం కనుక టీడీపీ కనుక అధికారంలోకి వస్తే మేము కూడా ఇళ్ల పట్టాలు అయితే కనుక ఇస్తాం, ఇళ్ల స్థలాలు అయితే ఇస్తామని చెప్పారు. ఎంత ఎంత ఇస్తారో అని చూసుకున్నట్లయితే పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్ల స్థలం ఇస్తాము, గ్రామాల్లో అయితే కనుక 3 సెంట్ల స్థలం అయితే మంజూరు చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అయితే అప్పుడు ఎన్నికల్లో హామీ అయితే ఇచ్చారు. మరి అలాగే ఇప్పటి వరకు అంటే ఈ వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఇచ్చిన ఇళ్ల పట్టాలకు సంబంధించి మరి ఏ నిర్ణయం తీసుకుంటారంటే దానిపై కూడా అటువంటివి ఏమైనా తొలగిస్తారా లేకపోతే మళ్ళీ రద్దు చేసి కొత్తగా ఇస్తారా, ఆల్రెడీ సగం కట్టేసుకుని ఇళ్ల నిర్మాణాలు బిల్లుల కోసం ఎదురు చూస్తున్న వారి పరిస్థితి ఏంటి అంటే దానికి సంబంధించి కూడా అప్పుడే ఆయన కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఇల్లు పట్టాలు మంజూరయ్యి అంటే గత ప్రభుత్వ హయాంలో ఇళ్ల పట్టాలు మంజూరయ్యి పట్టాలు పొందిన వారికి ప్రభుత్వం నుంచి ఎటువంటి ఇబ్బంది ఉండదు, వారందరికీ కూడా పక్కాగా ఇళ్ల నిర్మాణాలు అయితే పూర్తి చేసి ఇస్తామని చెప్పి అప్పట్లోనే చంద్రబాబు నాయుడు అయితే హామీ ఇవ్వడం జరిగింది. సో అలాగే ఇప్పుడు ఇల్లు కట్టుకుంటున్న వారికి కూడా వీలైనంత వరకు ఆర్థిక సహాయం అయితే కనుక చేస్తామని చంద్రబాబు నాయుడు అయితే ప్రకటించడం జరిగింది. అంతే తప్ప గత ప్రభుత్వంలో వైఎస్ జగన్ హయాంలో ఇచ్చిన ఇళ్ల పట్టాలను మేమేమి చెయ్యము, అవి అలాగే ఉంచుతామని ఆయన అయితే హామీ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ప్రస్తుతం ఇల్లు నిర్మించుకుంటున్న వారికి కూడా వీలైనంత వరకు ఆర్థిక సహాయం అయితే చేస్తామని హామీ ఇచ్చారు. ఇక అలాగే వైసీపీ ప్రభుత్వ హయాంలో ఎవరికైతే ఇళ్ల స్థలాలు రాలేదో అంటే చాలా వరకు కూడా అప్లై చేసుకున్నారు, కొంతమందికి అయితే శాంక్షన్ అయినాయి. అయితే అందులో కూడా కొంత చూసుకున్నట్లయితే చాలా వరకు కూడా పట్టాలు ఇచ్చారు కానీ స్థలాలు చూపించలేదని ఇప్పటికీ చాలామంది అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. కొన్ని ప్లేసుల్లో అయితే కనుక ఊరి అవతల ఇవ్వడం లేదా చివర ఇవ్వడం, లేదా కొంతమందికి పట్టాలు ఇచ్చేసి స్థలాలు అయితే కనుక త్వరలో చూపిస్తామని అయితే చెప్పడం జరిగింది. అటువంటి వారికి స్థలాలు రాని వారందరికీ కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం స్థాపించిన తర్వాత వారందరికీ కూడా ఇళ్ల స్థలాలు అయితే ఇస్తామని చెప్పారు. అలాగే ఇక టిడ్కో ఇళ్ళకి సంబంధించి చూసుకున్నట్లయితే గత టీడీపీ ప్రభుత్వ హయాంలో ఉండగా టిడ్కో ఇళ్ళు అయితే కనుక చాలా వరకు పూర్తి చేసి కొంతమంది దగ్గర అయితే డబ్బులు కట్టించుకోవడం జరిగింది. బ్యాంకుల ద్వారా డీడీలు అయితే తీసి డబ్బులు కట్టించుకోవడం జరిగింది. వారికైతే వైఎస్ఆర్ హయాంలో, జగన్ హయాంలో అయితే కొంతమందికి మాత్రం కేవలం కొన్ని చోట్ల మాత్రమే టిడ్కో ఇళ్ళు అయితే ఇచ్చారు. ఇంకా చాలా చోట్ల టిడ్కో ఇళ్ళు అయితే ఇవ్వాల్సి ఉంది. ఇక అలా ఎవరైతే టిడ్కో ఇళ్ళు డబ్బులు కట్టేసి ఉన్నారో అటువంటి వారందరికీ కూడా టిడ్కో ఇళ్ళు అన్నీ కూడా కంప్లీట్ చేసేసి వారందరికీ కూడా ఈ డబ్బులు కట్టిన వారందరికీ కూడా టిడ్కో ఇళ్ళు అయితే ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ప్రస్తుతం టీడీపీ హయాంలో కనుక ఇళ్ల పట్టాలు కానీ ఇళ్ల స్థలాలు కానీ పొందడానికి గల అర్హతలు ఏమైనా చూసుకున్నట్లయితే కనుక, అంటే గత ప్రభుత్వంలో పెట్టిన ఆల్మోస్ట్ అర్హతలన్నీ కూడా ఇప్పుడు కూడా పాటించాల్సి ఉంటుంది. ఒకసారి అర్హతలు చూసుకున్నట్లయితే సంవత్సర ఆదాయం పట్టణ ప్రాంతాల్లో నివసించే వారికి 1,44,000, అలాగే గ్రామీణ ప్రాంతాల్లో నివసించే వారికి 1,20,000 కంటే తక్కువ వార్షిక ఆదాయం, అంటే సంవత్సర ఆదాయం 1,20,000 కంటే తక్కువ ఉన్నట్లయితే కనుక గ్రామీణ ప్రాంతంలో నివసిస్తున్న ప్రజలు కూడా ఈ పథకానికి అయితే అర్హులు. అలాగే వైట్ రేషన్ కార్డు కలిగి ఉన్నవారు మాత్రమే ఈ పథకానికి అయితే అర్హులు, ప్రయోజనం అయితే పొందుతారు ఇళ్ల స్థలాలకు సంబంధించి. అలాగే కుటుంబంలో ప్రభుత్వ ఉద్యోగం నిర్వహిస్తున్న వ్యక్తి లేదా ప్రభుత్వం నుంచి వస్తున్న పెన్షన్, ప్రభుత్వం అంటే గవర్నమెంట్ పెన్షన్, ఏదైనా ఉద్యోగం చేసే గవర్నమెంట్ పెన్షన్ వస్తున్న ఆ వ్యక్తి పథకం కిందకైతే చేరడానికి అవకాశం లేదు. అలాగే సొంత 4 చక్రాల వాహనం ఉన్న వ్యక్తి ఈ పథకానికి అయితే కనుక అర్హుడు కాదంటే జీవనాధారంగా ట్యాక్సీ నడుపుకునేవారు తప్ప సొంతంగా కార్లు అట్లాంటివి ఉన్నవారు అయితే కనుక ఈ పథకానికి అర్హుడు కాదు. అలాగే కుటుంబంలో ఏ వ్యక్తి అయినా కూడా ఆదాయ పన్ను చెల్లిస్తున్నట్లయితే వారు కూడా ఈ పథకానికి అయితే అర్హత పొందలేరు. అలాగే నెలవారీ 300 యూనిట్ల కంటే తక్కువ శక్తిని వినియోగించే దరఖాస్తుదారులు ఈ పథకానికి అర్హులు. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాశ్వతంగా నివాసం ఉండే వ్యక్తి అయి ఉండాల్సి ఉంటుంది. ప్రస్తుతానికి అయితే కనుక ఇవి ఉన్న అర్హతలు. త్వరలోనే దీనికి సంబంధించి మరి ఏవైనా అడ్జస్ట్మెంట్స్ కానీ లేదంటే ఏవైనా పథకంలో అర్హతలకు సంబంధించి మార్పులు కానీ చేసే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా కూడా మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియజేస్తాను. వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వంలో వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ప్రతిరోజు మీకు తెలియచేయడం జరుగుతుంది.